తండోపతండాలుగా ఇసగేస్తే రాలనట్లుగా, నేల ఈనినట్లుగా, ఆకాశం నుండి చిల్లుపడి సమస్తమైనటువంటి తారకాగణాలన్నీ కూడా ఇక్కడ కొలువైనట్లుగా, ఒకటేమిటి, ఈ tirupati నుంచి తిరుమల గిరుల యొక్క శిఖరాల దాకా కూడా నేడు జనమే జనము, జనవాహిని, భక్తిరస వాహినిగా ఈరోజు కనిపిస్తోంది ఎక్కడ చూసినా. ఇంత అద్భుతమైనటువంటి ఈ భక్తకోటి హృదయాలలో వాహన సేవల పరమార్థాన్ని వీరందరూ ఏమని భావిస్తున్నారు అంటే, వాహన సేవలు 9 రోజుల పాటు సాగుతున్నాయి. వీటిల్లో 4 రోజుల్లో జరిగే వాహన సేవల్ని చూద్దాం. పెద్ద శేషవాహనం, చిన్న శేషవాహనం, హంసవాహనం, ఇవన్నీ కూడా శేషుడు కానీ హంసపై ఊరిగేటువంటి శారదామూర్తి రూపంతో స్వామివారు కానీ ఇవన్నీ జ్ఞానమార్గాన్ని తెలియజేస్తున్నాయి. సోహం, ఆ పరమాత్మ ఉపనిషత్ ప్రతిపాదితమైనటువంటి తత్వం కలిగిన ఆ పరమాత్మ నేనే అనే భావం కలిగినటువంటి జ్ఞానమార్గాన్ని అనుష్ఠించమంటున్నాయి మొదటి వాహన సేవలు. నిరాకార నిర్వికల్ప నిశ్చలాత్మకమైన ఆ పరమాత్మ నేనే అని సోహంభావంతో మెలిగి ముక్తిని పొందమంటున్నాయి. కానీ జ్ఞానము ఎప్పుడూ భక్తి సహకృతం, అంటే భక్తితో కూడి ఉంటేనే ఈ సాధకుడు పరమాత్మ చెంతకు చేరుతాడు. కాబట్టి జ్ఞానము భక్తితో కూడి ఉండాలి. అది తెలియజేసేవే ఇదిగో ఆ తరువాత వాహన సేవలు. వాటిల్లో ఈనాడు గరుడ సేవ ఉందే, ఇది దాసోహం అనే భావాన్ని తెలియజేస్తోంది. కాబట్టి జీవుడికి అహంకారం ఎక్కడ తొంగిచూస్తుందో అని ఆ అహంకారాన్ని పటాపంచలు చేసి దాసోహం మనమంటున్నాయి. ఇవాళ జరిగే గరుడ సేవ, రేపు జరగబోయేటువంటి హనుమద్వాహన సేవ, ఇలా వాహన సేవల్ని భక్తులందరూ కూడా చక్కగా సందేశాన్ని గుర్తించి ఆ సందేశాలను మనస్సులలో పదిలపరుచుకొని ఆ శ్రీవేంకటేశ్వరుడి చరణారవిందాలను ఆశ్రయించాలి అనే మహర్షులు మనకి ఈ బ్రహ్మోత్సవ వేళ వివిధ వాహన సేవల్ని మన ముందు ఉంచారు. ఇదిగో ఈనాడు కూడా అదే జరుగుతోంది. స్వామివారి వాహన సేవల్లో ఈ గరుత్మంతుడు ఎంత ధన్యుడని, ఈయన వాహన సేవ ఆయన తలచినట్లుగానే వైదికమైనటువంటి జ్ఞానంతో ఉంటుంది. విజ్ఞాన సంపన్నమతి ప్రసన్న లక్ష్మీ కటాక్షాంచిత పుణ్యమూర్తి హరిప్రియో వైష్ణవ ధర్మవేది ఖగేశ్వరో న శుభమాతనోతు.
అని కీర్తించారు ఈ గరుత్మంతుణ్ణి. విజ్ఞాన సంపన్నమతి, ఈయన విజ్ఞానంట. గరుత్మంతుడి విజ్ఞానమేమిటి అనవచ్చు. కాదు, గరుత్మంతుడు సమస్తమైనటువంటి వేద విజ్ఞానము యొక్క మూర్తి. ఆ వేద స్వరూపానికి ఈయన ఒక అద్భుతమైనటువంటి రూపం. అదే ఖగేశ్వరుడైనటువంటి ఆ గరుత్మంతుని రూపం.